Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. అబ్బా, నా మొగుడికి అబద్ధం చెప్పినా కూడా నమ్మడు అని గొనుక్కుంటూ, నా డ్రెస్ ఎవరు మార్చారు అని సీరియస్గా అడుగుతుంది యష్మి. ఇదా నీ బాధ, ఇంకా ఏంటో అనుకున్నాను. ఇంకా ఏదో అనుకొని భయపడ్డాను. నేనే మార్చాను, అయితే ఏంటిప్పుడు అంటూ తాపీగా బెడ్ మీద కూర్చుంటాడు రుద్ర. ఏంటి నువ్వు మార్చావా అంటూ ఆమె అతని దగ్గరగా వచ్చి కోపంగా మాట్లాడుతుంది. ఆమె నడుం చుట్టూ చేతిని వేసి ఒడిలో కూర్చోబెట్టుకొని, ఇప్పుడు నీ బాధ ఏంటి? నేను మార్చినందుక, లేకపోతే నువ్వు స్పృహలో లేనప్పుడు నేను నీ డ్రెస్ మార్చినందుక ఈ గోల అని అడిగాడు. దానికి యష్మికి సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక, అది ఏమీ లేదులే అని విసుక్కుంటూ అతని ఒడిలో నుంచి లేవాలి అని ప్రయత్నం చేసినా అతను మాత్రం ఆమెను వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకొని, ఏంటే నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళేది అని అంటాడు. ఎక్కడికి వెళ్ళటం లేదు, ఇప్పటికే టైం చూడు ఎలా గిర్రున తిరుగుతుందో, ఇంకా నేను ఇలానే పడుకుంటే కింద ఉన్న మామయ్య గారు ఏమనుకుంటారు, ప్లీజ్ వదులు రుద్ర అని అంటుంది. ఏమీ అనుకోరు, అనుకోవటానికి మీ మామయ్య అక్కడ ఉంటే కదా అని అన్నాడు రుద్ర. అదేంటి ఇప్పుడే కదా పైకి వచ్చింది, ఎక్కడికి వెళ్ళారు అని ఆశ్చర్యంగా అడిగితే, బయట తన కోసం మంత్రులు వస్తే డాడీ వెళ్ళిపోయారు, ఇక నువ్వు నన్ను ఒక్కడిని చూసుకుంటే చాలు, ఇంట్లో ఉన్న అందరినీ చూసుకోవాల్సిన అవసరం లేదు అని అంటాడు. అవునా, మరి నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అని అతని గడ్డం పట్టుకుని లాగుతూ అడుగుతుంది. నేను వెళ్తే నువ్వు ఒక్కదానివి అయిపోతావు కదా, అందుకే ఆగిపోయాను అంటూ నైట్ డ్రెస్ కొంచెం పైకి లేపి నడుం మీద అతని చేతితో కితకితలు పెడుతూ ఆమెతో సరదాగా మాట్లాడుతుంటాడు. యష్మి కిలకిలమని నవ్వుతూ, ప్లీజ్ రుద్ర చాలు, నువ్వు ఎక్కువగా ఇలా కితకితలు పెట్టొద్దు, నేను నవ్వలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది అని మెలికలు తిరుగుతూ అతని మీదే పడిపోతుంది. కరెక్ట్గా అప్పుడే కరణ్ ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి కరణ్ పేరెంట్స్తో పాటుగా కరణ్ కూడా దిగుతాడు. కరణ్కి తన ఇంటి మీద ధ్యాస కంటే కూడా తన ఎదురుగా ఇండ్లు ఉన్న రుద్ర ఇంటి మీదే ధ్యాస ఎక్కువగా ఉండి ఆ ఇంటి వైపే చూస్తూ ఉంటే ముందు రోజు జరిగిన రిసెప్షన్కి గుర్తుగా అక్కడ వేసిన టెంట్ లైటింగ్స్ అన్నీ కూడా తీస్తూ కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ ఇంటిలో ఏ ఏదో సెలబ్రేషన్ జరిగింది, అది ఏంటి తెలుసుకోవాలి అని అనుకుంటూ అతనిలో కోపం పెరిగి పిడికిలి బిగిస్తూ, ఏంటమ్మా రుద్ర వాళ్ళింటిలో లైటింగ్స్ అన్నీ తీస్తున్నట్లున్నారు, దేనికి పెట్టారు, ఇప్పుడు లైటింగ్స్ దేనికి తీస్తున్నారు, ఏం జరిగింది, ఏం స్పెషల్ జరిగింది అని అడిగాడు కరణ్. ఓ అదా, యష్మి రుద్ర ఇద్దరికి యంగ్ రిసెప్షన్ జరిగింది అని ఆమె చెప్తుంది. యష్మి రుద్ర ఇద్దరికి పెళ్లి జరిగిందా? ఆ రోజు నన్ను కొట్టినప్పుడు దాని మెడలో తాళి కట్టాడా, లేకపోతే దాన్ని అనుభవించి అప్పుడు తాళి కట్టాడా? ఆ రోజు ఏం జరిగింది అనేది క్లారిటీగా ఏమీ అర్థం కాలేదే అంటూ ముందే అనుభవించి తర్వాత పెళ్లి చేసుకున్నాడా అని రకరకాలుగా ఆ రోజు ఏం జరిగింది అనేది ఆలోచిస్తూ ఉంటాడు కరణ్. యష్మికి రుద్ర అంటే ఇష్టం లేదు కదా, మరి ఇష్టంతోనే ఈ పెళ్లి చేసుకుందా, లేకపోతే రుద్ర బలవంతం పెట్టడంతో పెళ్లికి ఒప్పుకొని అతి కష్టంగా పెళ్లి చేసుకుందా? ఎలా చేసుకున్నా రుద్ర సంతోషాన్ని ఆవిరి చేయడానికి నేను వచ్చేశాను కదా, నన్నే కొట్టి కోమాలోనికి వెళ్ళే విధంగా చేస్తావా? చూస్తాను నువ్వు ఎలా సంతోషంగా ఉంటావు. నువ్వు ఎంతో ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను అని ఆ యష్మిని నేను నీకు దూరం చేస్తాను. అప్పుడు నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టుకి నేను ఆనంద బాష్పాలు కారుస్తాను. ఇన్ని రోజులు నేను కోమాలో ఉన్నందుకు జీవితాంతం నీకు శిక్ష వేస్తాను అని కసిగా అనుకుంటూ ఆ ఇంటి వైపే చూస్తూ తన ఇంటి లోపలికి అడుగు పెడతాడు కరణ్. కరణ్ తల్లి, ఎక్కడికి రా, ఇంటి లోపలికి డైరెక్ట్గా వచ్చేస్తున్నా, ఒక్క నిమిషం ఆగు, గుమ్మం దగ్గరే హాస్పిటల్లో నుంచి ఇంటికి వస్తూ ఇలా డైరెక్ట్గా వచ్చేస్తావా, ఎన్ని రోజులున్నా హాస్పిటల్లో అని కసురుకొని కరణ్కి దిష్టి తీసి ఆ తర్వాత లోపలికి రమ్మని చెప్తుంది. నాన్న, వాళ్ళిద్దరికీ పెళ్ళెప్పుడు జరిగింది, ఎలా జరిగింది అంటూ ఆరా తీయటం స్టార్ట్ చేశాడు కరణ్. పెళ్ళి ఎప్పుడు జరిగిందో, ఎలా జరిగిందో, ఎక్కడ జరిగిందో తెలియదు అంటూ మీడియాలో వార్తలు రావటం, రుద్ర సీరియస్ అవటం, కొన్ని రోజులకి యష్మిని ఇంటికి తీసుకొని రావటం, రిసెప్షన్ ఏర్పాటు చేయటం, ముందు రోజు ఇలా వాళ్లకు తెలిసినంత వరకు కూడా జరిగింది అన్నీ చెప్తారు కరణ్కి. దీనిని బట్టి చూస్తుంటే యష్మి కూడా ఇష్టంతోనే రుద్రతో కలిసి ఉంటున్నట్లుగా ఉందే, ఇదో తేడా కొడుతుందే మనకి. అయినా వాళ్ళిద్దరు ఎలా ఉంటే మనకెందుకు, వాళ్ళిద్దరిని విడదీయటం, రుద్ర కన్నీళ్లు చూడటం నాకు కావాలి. రేష్మ తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. కరణ్ త్వరగా కోలుకొని వెళ్ళిపోయాడు. ఇక మన అమ్మాయి ఎప్పటికి కోలుకుంటుందో ఏంటో అని ఇద్దరూ బాధగా ఒకరిని ఒకరు ఓదార్చుకుంటూ ఉంటారు. నేత్ర రాహుల్ బిజినెస్ హ్యాండిల్ చేస్తూ ఉండటంతో పూర్తిగా అథారిటీని అంతా కూడా రాహుల్ నేత్రకు ఇచ్చేసి ఉంటాడు. నేత్ర రాహుల్ క్యాబిన్ లోపలికి వచ్చి ప్రాజెక్ట్ ఫైల్ కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉన్నప్పుడు తనకి తనకి కావలసిన ప్రాజెక్ట్ ఫైల్ దొరుకుతుంది.
అనుమానంగా అనిపించటంతో ఏంటబ్బా అని తీసి చూస్తాడు. అందులో ఏవేవో లెక్కలు ఉంటాయి. అది ఏమీ అర్థం కాదు. ఏంటి ఈ లెక్కలు చాలా డిఫరెంట్గా ఉందే, బిజినెస్కి సంబంధించినట్లుగా కూడా అనిపించటం లేదే, చూస్తుంటే ఎక్కడో తేడా కొడుతున్నట్లుంది, ఈ లెక్కలు అన్నీ కూడా దేనికి సంబంధించినవి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడే కరెక్ట్గా రాహుల్ ఆ రూమ్ లోపలికి వస్తాడు. నేత్ర చేతిలో ఉన్న ఫైల్ చూసి చాలా కంగారు పడిపోయి స్పీడ్గా రెండడుగుల్లో నేత్రను చేరి ఆ ఫైల్ తన చేతిలోనికి తీసుకుంటూ, ఈ ఫైల్ మన బిజినెస్కి సంబంధించింది కాదులే నేత్ర, వేరే వాటికి సంబంధించింది, ఇది నీకు అవసరం లేదులే, నీకేదైనా కావాలా అని కంగారు బయటకు కనిపించకుండా మాట తడబడుతూ అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు రాహుల్. అవన్నీ నేత్ర చూస్తున్నాడు కదా, అర్థమైపోయాయి, తనని క్వశ్చన్ చేస్తాడు ఏమో అనే భయంతో. అది మామయ్య ఈ ఫైల్ అంటూ నేత్ర నోరు తెరిచి దాని గురించి అడగకముందే, అది మనది కాదులే నేత్ర, వేరే వాళ్లకు సంబంధించింది అని అతడిని ఏ ప్రశ్న అడగకుండా ముందే నోటికి తాళం వేసేస్తాడు రాహుల్. ఆ టైంకి నేత్ర పట్టించుకోడు. సరే మామయ్య, ఇంతకీ మొన్న వచ్చిన ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్ ఎక్కడుంది? ఆ పేపర్స్ అన్నీ నా క్యాబిన్లో పెట్టాను, కానీ కనిపించటం లేదు. మీ క్యాబిన్లో ఏమైనా ఉన్నాయా? మీరు తీసారా ఆ ఫైల్ అని అడిగాడు నేత్ర. హా, మర్చిపోయాను నేత్ర చెప్పటం, నేనే తీశాను అంటూ ఒక ఫైల్ తీసి నేత్ర చేతిలో పెడతాడు రాహుల్. ఓకే మామయ్య, thank you అంటూ ఆ ఫైల్ తీసుకుని నేత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మో, నేత్ర ఈ ఫైల్ చూస్తే ఇంకేమైనా ఉందా? అయినా ఇది ఇక్కడ పెట్టానా? ఇంకొకసారి నేత్ర చూసినట్లయితే ఖచ్చితంగా ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ అర్థమైపోతుంది. ఖచ్చితంగా తను నన్ను క్వశ్చన్ చేస్తాడు. అప్పుడు నేను తనకి ఏం ఆన్సర్ చెప్పాలి అని అనుకుంటూ ఎవరికీ కనిపించకుండా జాగ్రత్తగా ఒక ర్యాక్లో ఆ ఫైల్ని దాచి లాక్ చేస్తాడు రాహుల్. సాత్విక కాలేజీ అయిపోయిన తర్వాత తన బావ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రతిరోజు కరెక్ట్గా టైంకి వచ్చేవాడు, ఈ రోజేంటి ఇంకా రాలేదు బావా అని తన కోసం ఎదురు చూస్తూ ఉంటే నేహా కిషోర్ ఇద్దరు ఇంటికి బయలుదేరుతూ, ఏంటి ఒక్కదానివే ఉన్నావు, ఇంకా మీ బావ రాలేదా అని అడిగారు. లేదు, బావ కోసమే ఎదురు చూస్తున్నాను అని సమాధానం చెప్తుంది సాత్విక. సర్లే, రావటానికి లేట్ అవుతుంది ఏమో, మమ్మల్ని డ్రాప్ చేయమంటావా అని కిషోర్ అడిగాడు. తను ఖచ్చితంగా వస్తాడు, కాకపోతే కాస్త టైం పడుతుందేమో, నిదానంగా అయినా తను నా కోసమే వస్తాడు, నేను తన కోసమే ఎదురు చూస్తూ ఉంటాను అని అంటుంది సాత్విక. ఓకే జాగ్రత్త, నీకు తోడుగా ఉండాలి అంటే అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, ఏదో అర్జెంట్ వర్క్ ఉందంట, లేకపోతే నీకు తోడుగా ఉండేవాళ్ళం అని నేహ అంటే, పర్వాలేదు మీరు వెళ్ళండి అని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బయట ఉన్న బెంచ్ మీద కూర్చొని నేత్ర కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది సాత్విక. ప్రతిరోజు కరెక్ట్గా టైంకి వెళ్ళే నేత్ర ఆ రోజు వర్క్లో పడి కొత్త ప్రాజెక్ట్ వర్క్ ఎక్కువగా ఉండటంతో టైం కూడా చూసుకోకుండా వర్క్ చేస్తూ ఉంటాడు. అలా తన వర్క్ కంప్లీట్ చేసి టైం చూసేసరికి అప్పటికే టైం ఏడు గంటలు చూపించటంతో, అమ్మో ఏంటి అప్పుడే టైం ఏడైపోయిందా, నేను టైమే చూసుకోలేదు, అక్కడ సాత్విక నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని స్పీడ్గా కాలేజీ దగ్గరకు బయలుదేరాడు. అక్కడ అందరూ వెళ్ళిపోయి సాత్విక మాత్రమే ఒక్కటి అక్కడ బెంచ్ మీద కూర్చొని అతని కోసం ఎదురు చూస్తూ కనిపిస్తుంది. బైక్ ఆపటమే ఆలస్యం, ఆమె దగ్గరకు చేరి సారీ సారీ ఈరోజు నేను టైం చూసుకోలేదు వర్క్లో పడి అని రెండు చేతులు పట్టుకొని సిన్సియర్గా సారీ చెప్తుంటే, పర్వాలేదులే బావా, నువ్వు నా కోసం వచ్చావు కదా గుర్తు పెట్టుకొని మరి ఇంత లేట్ అయినా నాకు అదే చాలు అని అతడితో నవ్వుతూ చెప్పి బైక్ దగ్గరకు వచ్చి బైక్ వెనక ఎక్కి కూర్చుంటుంది సాత్విక. నిజంగానే నీకేమీ కోపం లేదు కదా ఇప్పుడు నా మీద అని అతను బాధగా అడిగాడు. అయినా నీ మీద నాకెందుకు కోపం వస్తుంది బావా, నువ్వు ఎన్ని మేనేజ్ చేస్తున్నావు, మామయ్య బిజినెస్ చూసుకుంటున్నావు, ఇటువైపు నాన్న బిజినెస్ చూస్తున్నావు, మళ్ళీ అదే టైంలో నన్ను కూడా చూసుకోవాలి అంటే ఎలా, కాస్త అటు ఇటు టైం అవుతుంది, దానికే నీ మీద కోపం తెచ్చుకొని గోల చేస్తానా ఏంటి, లేకపోతే నేను సూర్యకాంతాన్ని అని నువ్వు ఫీల్ అవుతున్నావా అని అడిగింది సాత్విక. నేత్ర నవ్వుతూ, కాదులే నువ్వు నా సాతి బంగారానివి అని ఆమె రెండు బుగ్గలు పట్టుకొని లాగి తను బైక్ ఎక్కి స్టార్ట్ చేస్తాడు నేత్ర. అలా ఇంటికి వెళ్ళే దారి వైపు కాకుండా బైక్ని వేరే వైపు తీసుకొని వెళుతూ ఉండటంతో, బావా మనం ఎక్కడికి వెళ్తున్నావు, ఇంటికి వెళ్తున్నట్లుగా అనిపించటం లేదే అంటూ అతని నడుము చుట్టూ రెండు చేతులు వేసి వెనక వీపు మీద తల పెట్టుకొని అడుగుతుంది సాత్విక. అది రోజు వెళ్ళే ఇల్లే కదా, ఈరోజు సరదాగా బయట తిరుగుదాం, అంతేకాకుండా ఇద్దరం కలిసి బయట డిన్నర్ చేసి వెళ్దాం అంటూ ఒక రెస్టారెంట్కి తీసుకొని వెళ్తాడు సాత్విక్ని. అలా ఇద్దరూ కూడా అక్కడ హ్యాపీగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేసి ఆ తర్వాత ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఏంట్రా ఈరోజు లేట్ అయింది అని సాత్విక కోసం ఎదురు చూస్తూ ఉన్న రమ్య అడగటంతో, అమ్మా ఈరోజు నేను బావ ఇద్దరం బయటే డిన్నర్ చేసి వచ్చాంలే, అందుకే లేట్ అయ్యింది, రోజూ లేట్ కాదులే అత్తయ్య అని అన్నాడు నేత్ర. సాత్విక తన రూమ్కి వెళుతుంటే ఆమె వెనకే వెళతాడు నేత్ర.
రూమ్లోనికి వెళ్ళిన వెంటనే డల్గా తన బ్యాగ్ పక్కన పడేసి ముడుచుకొని పడుకోవటంతో, ఇదేంటి ఎప్పుడూ లేంది ఇలా డల్గా ముడుచుకొని పడుకుంది అని నేత్రాలో అనుమానం రావటంతో ఆమె పక్కకు చేరి, ఏంటే ఏమైంది ఇలా డల్గా ఉన్నావు, ఏదైనా హెల్త్ ఇష్యూనా చెప్పు నాతో అని అడిగాడు నేత్ర. అది ఏం లేదులే బావా, నార్మల్గానే ఉన్నాను అని చిన్నగా చెప్తుంది. అప్పటికే నేత్ర అడిగాడు అని కాదనుకున్న డిన్నర్కి వెళ్ళింది, లేకపోతే అంత ఇంట్రెస్ట్గా వెళ్ళేది కాదు. నిజం చెప్పవే అంటూ ఆమె చెంప మీద ప్రేమగా చేతిని వేసి అడిగితే, అది బావా లేడీస్ ప్రాబ్లంలే అంటూ అతను అతనే కాలి మీద తల పెట్టుకొని పడుకుంటుంది. అవునా, ముందే చెప్పొచ్చు కదా, డైరెక్ట్గా ఇంటికి తీసుకొని వచ్చేవాడిని, నాకు తెలియక నేను నిన్ను అలా బయటకు తీసుకొని వెళ్ళాను, సారీ అంటూ తన ఒడిలో పడుకొని ఉన్న సాత్వికకి జో కొడుతూ ఉంటాడు నేత్ర. పర్వాలేదులే, నా బావ నా పక్కన ఉంటే నేను అన్నీ మర్చిపోతాను, ఆఖరికి నొప్పి బాధ కూడా గుర్తు ఉండదు, తెలియదు అని ఆమె పెదవుల మీద చిన్న చిరునవ్వుతో చెప్తుంది. అతనికి చెప్పి ఆ తర్వాత కళ్ళు మూసుకుంటుంది సాత్విక. వాళ్ళిద్దరిని అలా చూసిన రమ్య నవ్వుకుంటూ మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని అనుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune, like, comment, share. Thank you.